చూద్దాం మరి. అసలు ఈ పాట పాడితే వినాలని ఉంది నాకు ఇప్పుడు. పాడు పాడు గజాల పాడు.
లేదు,
బైబిల్ చేతపట్టుకొని మైక్ చేతికి ఇచ్చారు. నిలబడి పల్లవి 2 చరణాలు పాడారు. పాడేటప్పటికల్లా ఒక 40 మంది లేచారు.
పారిపోవటానికా?
పారిపోయారు వాళ్ళు.
నేను ఆ శక్తులని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాను. నేను ఇలాంటి బాధలో ఉన్నాను కదా, ఇలాంటి బలహీనతలో ఉన్నా,
నన్ను ఇప్పుడు సేవ్ చేయొచ్చు కదా అని అడుగుతాడు అనమాట. ఇప్పుడు మా వల్ల కాదు, ఎవరన్నా వేసేయమంటే వేసేస్తాం కానీ మేము అది చెప్పలా.
అవును, సేమ్ డైలాగ్ అంతే చెప్తాడు.
మాంత్రికులందరికీ ఒకటే ఫ్రేమ్ ఉంటుంది,
అవును,
సావు సిద్ధంగా ఉన్నా, మీరు చూస్తున్నారు కదా, మీరు ఎందుకు నాకు సహాయపడలేదు అంటే అది చెప్పిన ఏం చెప్పినా అంటే, ఎవరినైనా ఏడిపిమంటే ఏడిపించాం,
అది సేమ్ డైలాగ్ ఆడు.
ఏడిపించడం తెలుసు కానీ మేము ఎవరిని బాగు చేయడం మాత్రం మా చేత కాదు అని చెప్పిన. ఇంకా ఆ రోజు ఒక తీర్మానం చేసుకొని ఇక అన్ని మొత్తం సూట్ కేసుతో అన్ని తీసుకెళ్లి శ్మశానాన్ని తీసుకెళ్లి తగలబెట్టేసి వాటి నుండి విడుదల పొందాను. విడుదల పొందిన తర్వాత నన్ను దైవజనుడు మరి పామూరు మండలంలో పరిచర్యకి వెళ్తూ నన్ను తీసుకొని పోయినాడు.
24 కేజీలకి వెళ్ళిపోయిన అంత దీనస్థితిలో ఉన్నాడు కదా బ్రెయిన్ క్యాన్సర్తో. ఆయన్ని ఊళ్ళో రోడ్డు మీద నడిపించుకొని సువార్త చేయమని చెప్పారంట
1992వ సంవత్సరం 2వ నెల 28వ తారీఖు శనివారం 4:30 నేను బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాను.
ఫిబ్రవరి 28, 1992, అది శనివారం,
అని చెప్పాడు.
ఫ్రైడే వచ్చింది.
దొరికాడు.
ఈడ ఆరోగ్యంగాడు శనివారం సాయంత్రం 4:30 మీ చిత్రరంజనిలో.
ఇప్పుడు ఒకటి మీరు కనిపెట్టారు కదా, నేను ఇంకొక అద్భుతమైన ట్విస్ట్ రివీల్ చేయనా మీకు?
తొందర తొందర తొందరగా చెప్పాలి.
1992వ సంవత్సరంలో ఇతను బాప్టిజం తీసుకున్నానని చెప్పాడు కదా,
ఇప్పుడు బాప్టిజం తీసుకోనని చెప్తున్నాడా? ఒకసారి ప్లే చేద్దాం.
4:30 నేను బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాను.
ఓకే రైట్.
బాప్టిజంలో సాక్ష్యం ఇచ్చాడు. అంటే ఆల్రెడీ ఈయన 13 సంవత్సరాల తర్వాత వచ్చేసాడు, ఊర్లో వాళ్ళ అన్నయ్య ఊరు నుంచి పారిపోయాడు. ఆ తర్వాత ఆయనకి క్యాన్సర్ వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడుకో కదా ఇతను క్రిస్టియానిటీలోకి మారి బాప్టిజం తీసుకున్నాడు కదా.
బాప్టిజం
మరి వీళ్ళ అన్నయ్య ఊరు నుంచి ఎందుకు పారిపోయాడని చెప్పాడండి, గుర్తుందా మీకు? ఆ క్లిప్ ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
ఓ దినాన మద్రాసులో మోల్ మార్కెట్లో ఆ ప్రింట్ ఒకటి తక్కువ రేట్లో అమ్ముతున్నారు, అది చాలా కొత్త ప్రింటే అని, దానికి ఏం పేపర్లు ఏం లేవు, దాన్ని కొనుక్కుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఎవరో చెప్పారంట. సరే వెళ్ళి ప్రింట్ చూశాడు, బాగుంది. ఆ ప్రింటు పవిత్ర బంధం అనే సినిమా, అది కొత్తగా మరి ఆ ప్రింటు కాపీ బాగుంది, ఏమీ డామేజ్ లేదు, అయితే పేపర్లు అయితే లేవు, తక్కువ రేట్లు ఇస్తున్నారని కొనుక్కున్నాడు. ఈ ప్రింట్ పోయిన తర్వాత ఆ నిర్మాత దీన్ని పోలీసు ఎంక్వైరీ పెట్టాడు. అయితే ఇది మా దగ్గర ఉందని రుజువైంది. పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చారు. మన ఏమో పోలీసు వాళ్ళు వస్తున్నారని భయంతో ఆయన విజయవాడ చేరుకున్నాడు.
పవిత్ర బంధం సినిమా ఎప్పుడు రిలీజ్ అయిందండి?
పవిత్ర బంధం రిలీజ్ డేట్ 1996
1996లో పవిత్ర బంధం రిలీజ్ అయితే 1992లో ఈయన బాప్టిజం తీసుకుంటే వాళ్ళ అన్నయ్య పవిత్ర బంధం సినిమా రీల్ తీసుకొచ్చాడని చెప్పి పోలీసులు పట్టుకోవడానికి వస్తే పారిపోయాడు. ఎలా?
అంటే 92కి ముందే ఆడు పారిపోయాడు.
ముందెప్పుడో సంవత్సరం అయిపోయింది, ఇప్పటికే పారిపోయి. వాళ్ళమ్మ అదే కదా, వాళ్ళమ్మ ఏడుస్తుందని చెప్తున్నాడు కదా.
అదే అదే వీడు భోగి శాంతరాలో దొరికిపోయాడుగా. ఆడట్లాగా చెప్పాడు, ఆడిలాగా దొరికిపోయాడు. కష్టపడి ఇల్లు కట్టి కళ్ళు దాకా తగలబెట్టాడు అంట. ఆడు తాగొచ్చాడు, తాగొచ్చి ఏదో చెప్పేసాడు, దొరికిపోయాడు.
అంటే ఇప్పుడు వాళ్ళ అన్నయ్య పవిత్ర బంధం సినిమా తీసుకొచ్చింది కూడా అబద్ధమేనా? అసలు ఏది అబద్ధం ఏది నిజం ఇందులో?
ఆడు ఎవరినో రేప్ చేసి దాన్ని గోకి పారిపోయి ఉంటాడు. ఏది జరిగిందో తెలియదు మనకి. అంటే మొత్తానికి వీడు చెప్పింది అయితే బూటకం అనేది స్పష్టంగా అర్థమైపోయింది కదా ఇక్కడ.
అవును.
ఆ రాత్రి జనరల్ మీటింగ్ లో కూర్చుంటే నాకు నొప్పే లేదు, చాలా నెమ్మదిగా ఉన్నా, చాలా బాగుంది. పాటలు పాడితే ఇంకా ఒక పాట పాడితే బాగా అనిపిస్తుంది, వాక్యం ఏంటంటే ఇంకా కొంచెం చెప్తే బాగుంది అనిపిస్తుంది. ఇంకా నాకేమీ నొప్పి లేదు. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకుంటే తెలిసిపోతాయి కదా ఇదంతా ఎందుకని చెప్పి శేఖర్తో ఫస్ట్ బస్కి ఎక్కి నేను ఒంగోలుకి వచ్చాను. డాక్టర్ పిలిచాడు, పోయి లోపలికి వెళ్ళా. వచ్చి నాకు టక టక అన్ని టెస్టులు రాశాడు. పోయి అన్ని టెస్టులు చేసి రిపోర్ట్ తీసుకురా అన్నాడు. రిపోర్ట్ వచ్చింది.
ఇది వెంటనే అదే చింతపండా ఆడాలే కట్టించుకోవడానికి.
అసలు ఫస్ట్ అయితే టెస్ట్లు కూడా చేయాల.
అసలు ఇప్పుడు ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఈ రోజుల్లోనే ఒక రోజు రెండు రోజులు టైం పట్టింది కదా.
అవును
బ్లడ్ రిపోర్ట్స్ రావడానికి 24 అవర్స్ పట్టింది.
అవును.
వీడికి బ్లడ్ క్యాన్సర్ టెస్ట్ ఎలా వెళ్ళి ఎలా వచ్చేసిందా?
ఈ ఓపీలో ఉన్న ఆరోగ్యం, ఈ ఓపీలో ఉన్న ఆరోగ్యం నువ్వేనా అన్నాడు. ఏం సార్ ఈ ఓపీ నాదే, ఈ ఓపీ నాదే అంటే ఈ పేరు కలిగిన వాళ్ళు మీ ఊర్లో ఎవరైనా ఉన్నారా అన్నాడు. ఎవరు లేరు సార్ అన్నాడు. అయితే ఈ ఓపీలో ఈ రిపోర్ట్ బట్టి చూస్తే నువ్వు ఖచ్చితంగా నీ క్యాన్సర్ ఉంది, ఈ రిపోర్ట్ బట్టి చూస్తే నీకు క్యాన్సర్ లేదు, ఏం జరిగింది అన్నాడు. ఏం జరిగిందని చెప్పడానికి మొట్టమొదటి నా రక్షణ సాక్ష్యం డాక్టర్ రాంబాబు గారికి హాస్పిటల్లో ఒక గంట సేపులో చెప్పాను. ఆయన లేచి నా భుజం తట్టి ఆయన ఒక మాట చెప్పాడు, ఏ దేవుని అయితే నమ్ముకున్నావో ఆ దేవుడి నిన్ను బాగు చేశాడు, ఆ దేవునికి కృతజ్ఞుడిగా బ్రతుకు అన్నాడు. అని పొమ్మన్నాడు. వచ్చేసా. వచ్చి నేను మా ఊర్లో వచ్చి బాప్తిసం తీసుకుంటే ఎవరు నమ్ముతారు? నమ్మలేదు. దేవుడు నన్ను సేవ పిలిచాడన్నా వాళ్ళు నమ్మల. దేవుడు వాడిని పిలుతారు, వాడిని పిలుతారు సేవకి.
వీడు తప్పితే ఎవరు దొరకలేదు ఆయనకి. ఇట్లాంటి సన్నాసాలు దొరుకుతూ ఉంటారు ఆయనకి.
ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు? ఆయన ఏమీ చేయకుండానే ఆయన క్యాన్సర్ తీసేశాడు కదా. వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు వీళ్ళందరూ క్రిస్టియన్సే, వీళ్ళందరూ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే. వాళ్ళ అన్నయ్య కూడా అదే.
దేవుని కదా యేసుని.
వాళ్ళ వచ్చి ప్రతిసారి ఇదొక దరిద్రం నాకు, ఆ యేసుని ఆరాధించే వాళ్ళే. మరి వాళ్ళెవరికి ఏ అద్భుతాలు జరగలేదు, వాళ్ళెవరికి ఏ మహిమ లేదు. అవి ఏడ్చుకుంటూనే కూర్చుంది, వాళ్ళ అన్నయ్య తిరిగి రాలేదు.
అదే అంటే ఇప్పుడు వీళ్ళ యేసు సేవకి పిలవాలంటే పాస్టర్ని తన్నాలన్నమాట. వీడు పాస్టర్ని తన్నాడు కదా, గొంతు పట్టుకున్నాడు కదా, బూతులు తిట్టాడు కదా, అమ్మని శరీని కొట్టాడు కదా, యేసు దేవుడు ఏంటి బొంగి ఏందని చెప్పి నానా రకాలుగా బూతులు తిట్టాడు. అంటే ఇవన్నీ చేస్తూ ఇప్పుడు ఆయన సేవకు పిలుస్తున్నాం, లేకపోతే పిలవడు ఆయనకి.
అంతే.
ఎన్ని క్వాలిఫికేషన్స్ అనమాట.
మరి మూడో వచనం ప్రకారంగా నాలో ఆయనకి మహిమ రావాలట. నాలాంటి వాడిని నువ్వు కోరుకుంటావు ప్రభా?
చూసావా, ఎలాంటి వాడినే కోరుకుంటాడు, మంచి వాళ్ళు కోరుకుంటాడు, మంచి వాళ్ళు నచ్చడానికి.
అది మంచి వాళ్ళని కోరుకోడు. సరే, అందరికి అలాగే తయారవ్వండి ఆయన కోరుకోవాలంటే.
వంటి వాడిని ఎవరు నమ్మకపోతే మరి నేను సేవ చేస్తే ఎవరన్నా నమ్ముకుంటారా? మంచోళ్ళు ఉన్నారు నాకంటే.
ఈ సీన్ కూడా దాదాపుగా ప్రతి సాక్ష్యంలో ఉంటుంది.
సాక్ష్యంలో ఉంటది.
ఒకడు రౌడీ షీటరు, అదేంటి పేవ్వా ఇప్పుడు నేను సాక్ష్యం చెప్తే ఎవరు నమ్ముతారు పేవ్వా అంటే, లేదు నువ్వు సాక్ష్యం చెప్తుంటే అందరి హృదయాలను నేను డ్రాయలు పిండినట్టుగా పిండేస్తానని ఏసు చెప్పాడు అన్నాడే. అంటే జనాలకు వచ్చే డౌట్లే వీళ్ళు అడుగుతారనమాట.
నన్ను మాత్రం వద్దయ్యా, నన్ను వదిలేసి నేను సేవ చేయడానికి అర్హుడు కాదు అని చెప్పి నేను దేవునికి తిరుగుబాటు చేసి 3 నెలలు మానుకొని ఏదో నేను బిజినెస్ చేసుకోవాలనుకున్నా.
అంతా జరిగిన తర్వాత కూడా బిజినెస్లోకి వెళ్ళిపోయాడు మళ్ళీ.
అంటే ఇప్పుడు వీడు క్యాన్సర్ నుంచి బతికించినా కూడా ఇలా ఏసు మాట వినట్లేడు. ఏ చీపో నేను నీ సువార్త చెప్పడం అంటే నేను బిజినెస్ చేసుకుంటా అన్నాడు. కాదు కాదు నువ్వు రావాల్సిందేమో అని బతిలాడుకుంటున్నాడు యేసు. అంటే ఒక అలిగి వెళ్ళిపోయిన పెళ్ళాన్ని బతిలాడుకున్నట్లుగా యేసు బతిలాడుకుంటున్నాడు అనమాట.
మరి పాపం మంచిగా భక్తిగా ఉండి ఆయన్ని పూజించుకుని ఆయన్ని నమ్ముకుని ఆయన దిక్కు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు ఇలా?
పనికిరారు అసలు వాళ్ళు, మంచిగా ఉంటే అసలు పనికిరారు. అంటే ఏ జాతి వాడికి ఆ జాతి లక్షణాలు వాడిని నచ్చుతాడు కదా, మరి ఆయనకి ఏ ఉన్నాయో అంతకు ముందు కూడా మరి.
ఏ ఇది మా అంటే మా క్యాస్టే వీడు అనుకుంటున్నాడా?
ఇలాంటి అన్నిటినీ పెట్టుకొని ప్రార్థన చేయి. బతికుంటే ఇవన్నీ కనపడతా వచ్చినాయి, అదే చచ్చిపోయి ఉంటే ఇవన్నీ కనపడవు కదా. అలాగా అతని దగ్గర నేను క్షమాపణ కోరుకొని
అదేంటి ఇప్పుడు చచ్చిపోతే డైరెక్ట్గా యేసు దగ్గరికి పోతాడు కదా.
గోలేదు కదా.
అరే అసలు మంచి గోల్డెన్ ఛాన్స్ పోయిందని ఏడవాలి కదా అది బతికినందుకు.
అవును,
తిరిగి నేను సేవ సమర్పించుకొని నేను మందిరానికి వెళ్ళిపోయాను. 93వ సంవత్సరంలో నేను మందిరంలో సేవ తరబేదిలో సేవ సమర్పించుకుని వెళ్ళాను.
సేవా తరపతిలో ఏం చేసుకున్నాడు?
సేవ సమర్పించుకున్నాడంట.
నేను సమర్పించేసుకోనా అనేది ఎవడుకోవాలి నాకేంటి.
94 వరకు ఉన్నాను. 95 5వ నెల 25వ తారీఖు నన్ను పరిపూర్ణంగా సేవ పంపించారు.
మళ్ళీ వారం చెప్పలేదా, లేకపోతే గూగుల్లో చూసాడు.
ఎప్పుడు 92వ సంవత్సరం బ్రతుకు అని డాక్టర్లు చెప్పారు. బ్రతుకుతాడు. ఎందుకు బ్రతుకుతాడంటే నాకు మహిమ కొరకు బ్రతుకుతాడు.
మహిమ కాదు, యేసుని అసలు ఎంత సీప్గా దిగజార్చినట్టు ఈ మధ్యకాలం నాకు ఎక్కడ తగలదు అసలు.
అవును.
మాంత్రికుడు బ్రతుకుతాడు. ఎవరు బ్రతుకుతాడంటే ఒక నరమాంస భక్షకుడు బ్రతుకుతాడు.
అసలు యేసు సిగ్గులేదా?
అమ్మా,
ఇప్పుడు మనుషుల్ని చంపేసి మాంసం తిన్నోడిని తీసుకొచ్చి నిన్ను నా మహిమ కోసం వాడుకుంటానంటే అసలు ఆయనకి పని పాట లేదా, సిగ్గు లేదా, ఏంది అసలు ఆయన పరిస్థితి? ముందు అసలు ఈయన్ని కాదు, వీడు చెప్తున్న లెక్క ప్రకారం యేసుని ట్రీట్మెంట్ చూపించాలి.
ఎర్రగడ్డలో జాయిన్ చేపిద్దామా?
ఎందుకు నువ్వు ఇట్లా తయారయ్యావు, మనిషి మాంసం తిన్నోడిని తీసుకెళ్ళి నీకు సాక్ష్యం పెట్టుకోవడం ఏంది
మాంత్రికులే కావాలంటున్నాడు ఏంటి ఆయన? అందరూ మాంత్రికులను తీసుకుంటున్నాడు ఏంటి?
అంటే భూతాల మాంత్రికులు అందరినీ పట్టుకున్నాడంటే ఆయన భూతాల నాయకుడేమో మరి, అంటే ప్రేతంగా మరి ఎలాడుతూ ఉంటాడు కదా.
ఎక్కువ వాళ్ళే వస్తున్నారు. ప్రతి ఎక్కడ చూసినా కూడా నరమాంస భక్షకుడు మాంత్రికుడుగా మా మాంత్రికుడు మారాడు, ఇవే
అంటే వీటికి హైప్ వస్తుంది, ట్రెండింగ్లోకి వస్తుంది ఇవి. ఇప్పుడు మార్కెట్ వాటికి ఎక్కువ హైప్ ఉందన్నమాట.
అందుకని అవే ఎక్కువ.
అందుకని అసలు పరమ భయంకరమైన మాంత్రికుడు ఎలా మారిపోయాడో తెలుసా అని చెప్పి టైటిల్ పెడతారనమాట. ఈ విధంగా ఆరోగ్యం గాడి అనారోగ్యం సమాప్తమైంది.
ఆగండి, నాకు ఇంకో డౌట్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు కదా, మరి వాళ్ళ అన్నయ్యని తిరిగి రప్పించలేదా?
రప్పించలా
అదేంది?
మరి ఈ నిజ జీవితంలో జరగాల్సిన మిరాకిల్స్ కదా జరగవయ్యి, ఇది ఫాంటసీ కదా, క్రియేట్ చేసి ఏదైనా జరుగుతాయి.
అవి జరగవు కదా.
అది
అన్నయ్య పారిపోయాడు, ఇంట్లో ఫుడ్కి లేదు, వాళ్ళమ్మ ఏడ్చుకుంటూ కూర్చుంది, అయినా వాళ్ళని ఎవరిని ఆయన కాపాడు, ఓన్లీ ఆరోగ్యం.
ఇప్పుడు అంత దరిద్రంలో ఉన్నారు కాబట్టి ఇటు పాస్టర్ అవతారం ఎత్తాడు. పాస్టర్ అవతారం ఎత్తినాక క్రియేట్ చేసుకున్న స్టోరీ ఇది. అది ఒక అద్భుతమైన సాక్ష్యం. ఈ మధ్యకాలంలో భోగి శాంతారావు అనేవాడు దొరికిపోయాడు మనకి, చక్కగా డీటెయిల్స్తో సహా ఆధారాలతో సహా మనం బయట పెట్టాం. అంటే ప్రతి సాక్ష్యం కూడా తార్కికంగా ఆలోచిస్తే, కామన్ సెన్స్తో చూస్తే బోటకొని తెలిసిపోతూ ఉంటుంది. కానీ ఆధారాలతో చూపించడం అనేది కొన్ని కొన్ని విషయాల్లో మనం కొంచెం ఎంక్వైరీ చేస్తే దొరికిపోతా ఉన్నారు వీళ్ళు. అంటే సిగ్గుపడాలి వీళ్ళు, వీళ్ళు కాదు క్రైస్తవ మాఫియా మొత్తం సిగ్గుపడాల్సిన అవసరం సందర్భం ఇది. ఇంత దిగజారుడు ప్రచారాలు చేసి యేసు శక్తి వల్ల, బైబిల్లో శక్తి వల్ల మా మతం వ్యాప్తి చెందిందని చెప్పుకుంటారు ఏంది మళ్ళీ? ఎవడన్నా, నేను ఇంతమందితో మాట్లాడుతా ఉన్నాను, gharvapsi అవుతా ఉన్నారు, ఎన్ని వందల మందితో మాట్లాడినా నువ్వెందుకు మతం మారావంటే, మా ఇంట్లో మా ముసలామికి మా అమ్మకి ఎవరికో బాగాలేదు, పాస్టర్ వచ్చి మతం మార్చాడు. మా ఇంట్లో ఏదో సమస్యలు అంటే పాస్టర్ వచ్చి మతం మార్చాడు. ఒక్కడన్నా బైబిల్ చదివి యేసుని నమ్మి మెచ్చుకుని మతం మారినాడు ఉన్నాడా? బైబిల్ చదివి బయటకు వచ్చిన వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉంటున్నారు. కాబట్టి రోజు రోజుకి కూడా వీళ్ళు ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతిసారి డిసప్పాయింట్ చేస్తూ ఉన్నారు. ఇక వీళ్ళ బతికింతే, వీళ్ళ దరిద్రం ఇంతే. మరొక అద్భుతమైనటువంటి టెస్ట్ మనీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.